నమస్తే, welcome to N H T V special discussion. A I M I M chief Asaduddin Owaisi Waqf board సవరణ బిల్లుపై మరొకసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ సవరణ వెనుక కేంద్రం యొక్క ఆలోచన సవరణలు చేయడం కాదు, మొత్తానికి మొత్తమే వక్ఫ్ బోర్డును లేదా వక్ఫ్ చట్టాన్ని తీసేయడమే లక్ష్యంగా ఈ యొక్క దీన్ని తీసుకొచ్చారు. కేవలం డ్రామా ఆడుతున్నారంటూ కేంద్రం పైన, బీజేపీ సర్కార్ పైన చాలా పెద్ద ఆరోపణలు చేశారు. మరికొన్ని ఆరోపణలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ నాలుగైదు సిటీలకు, ఐదు సిటీలకు తన యొక్క బృందాన్ని పంపిస్తోంది. చాలామందిని మత పెద్దలను కలవబోతున్నారు, గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ను కలవబోతున్నారు. మరిన్ని అభిప్రాయాలు తీసుకున్నటువంటి ప్రయత్నం జేపీసీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఓవైసీ కామెంట్స్ని మనం ఎలా చూడాలి, దీనికి బీజేపీ ఎలా రెస్పాండ్ అవుతుంది, వీటన్నిటి మీద బ్రీఫ్గా మనం డీకోడ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
కరుణాసాగర్ గారు, ఈరోజు హఠాత్తుగా asaduddin owaisi మీడియా ముందుకు రావడం జరిగింది. ఆయన మరొకసారి ఆయన తన అక్కసును వెళ్లగక్కారు. ఇది సవరణ కాదు, మొత్తానికి మొత్తమే వక్ఫ్ బోర్డుని తీసేయడానికి పెద్ద కుట్ర జరుగుతోంది. మా మసీదుల్ని, మా భూముల్ని ఆక్రమించుకోవడానికి ఈ కేంద్రం లేదా బీజేపీ సర్కార్ కుట్ర చేస్తోందని చెప్పి ఆరోపించారు. ఫస్ట్ మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
ఫస్ట్ ఇనిషియల్ రిమార్క్స్ అంటే అక్బర్ asaduddin owaisi ఎవరైతే ఉన్నారో asaduddin owaisiకి ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్లో ఉండి ఇంకా quality education, quality health, quality life style దూరంగా ఉన్నటువంటి ముస్లిం సమాజం పట్ల ఏ రోజు చిత్తశుద్ధి లేనటువంటి asaduddin owaisi కేవలం ముస్లింల ప్రతినిధిగా పేరు పెట్టుకొని రాజకీయం చేయడమే ఆయనకు అలవాటు. ఆయన పది యాభై సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న old city, Hyderabad old city గల్లీలో చూస్తే తెలుస్తుంది ఆయన ప్రతిభ ఏంటో, ఆయన రాజకీయం ఏంటో. కేవలం మతం పేరు మీద రాజకీయం చేయడం, మతం పేరు మీద విషం చిమ్మడం, సగం విషయాలు చెప్పడం. ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని తీసుకురావడం, వక్ఫ్ యాక్ట్ను అబాలిష్ చేయడం ఒకటే అయితే, వక్ఫ్ యాక్ట్ను నిమిషంలో అబాలిష్ చేసేవారు. దానికి అమెండ్మెంట్ బిల్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నోటిఫికేషన్ ఇచ్చేస్తే అబాలిష్ అయిపోతుంది. waqf amendment bill తీసుకురావడానికి కారణం ఏంటిది? Accountability, thorough accountability, thorough ప్రాసెస్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫాలో కావాలని, తర్వాత ట్రాన్స్పరసీ ఉండాలని, సమాజంలోని ముస్లిం సమాజంలోని అన్ని వర్గాలకు కూడా వక్ఫ్ బోర్డులో అవకాశం ఇవ్వాలని, ఎవిక్షన్స్ ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ అయినప్పుడు ఎవిక్షన్స్ కి లీగల్ ప్రాసెస్ ని థరో చేయడానికి తీసుకొచ్చినటువంటి చట్టం బిల్. దాన్ని అట్లా చూపించకుండా ముస్లింలారా మీ మస్జిద్లు పోతాయి, మీ దర్గాలు పోతాయి, మీ ఇల్లు పోతాయి, మీరందరూ గూడు లేకుండా అయిపోతారు, మీరందరి అల్లాకు సంబంధించిన ఆస్తులను లాగేసుకుంటారు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తుంది. ఆస్తులు లాక్కోవడానికి తీసుకొచ్చింది. ఆ ఆస్తుల మీద ఏదైతే ఎన్ని రోజులు పెత్తనం నడిపిస్తున్న కొంతమంది గుత్తేదారులు ఉన్నారో వాళ్ళ గుత్తేదారుల తోకలు కట్ చేసి ఇది ముస్లిం సమాజానికి, ముస్లింల అందరి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, అన్ని ఫైనాన్షియల్ స్టేటస్ లో ఉన్న వాళ్ళకి కూడా తీసుకొచ్చి అక్సెసిబిలిటీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. దాన్ని ఏ రోజు కూడా asaduddin owaisi నిజాన్ని నిజంగా ఎప్పుడు చెప్పలే. సిఏఏ బిల్లు తీసుకొచ్చినప్పుడు కూడా ముస్లింల పౌరసత్వం పోతుందని తప్పుడు ప్రచారం చేసిండ్రు. సిఏఏ అమలైంది, పౌరసత్వం పోయిందా ముస్లింలకు? పోలేదు కదా. అట్లాగే waqf amendment bill తెచ్చినంత మాత్రాన వక్ఫ్ యాక్ట్ అబాలిష్ కాదు. మస్జిద్లకు, దర్గాలకు వీళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏం గవర్నమెంట్ లాక్కోదు. కానీ దా వాటి యొక్క గవర్నెన్స్ ట్రాన్స్పరెన్సీ తీసుకురావడానికి, అకౌంటబిలిటీ తేవడానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం.
నియంత్రణ
నియంత్రణ అంటే ఇంత రోజు నియంత్రణ ఉండగానే అది ఏకఛత్రాధిపత్యం ఉండేది. ఎవరైతే దాని మీద హోల్డ్ ఉందో వాడే. ఇప్పుడు అట్లా కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి దానిపైన గవర్నింగ్ బాడీలో వక్ఫ్ వక్ఫ్ బోర్డు అనేటువంటి గవర్నింగ్ బాడీలో ఉండే అవకాశం ఇచ్చారు. అది waqf amendment bill యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో మహిళలకు అవకాశం ఇచ్చారు. ఇప్పటివరకు మహిళలకు అవకాశం లేదు, మహిళలకు అవకాశం ఇచ్చారు. దాంట్లో ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చారు. గవర్నెన్స్ కోసం ఇంకా చర్యలు, గట్టి చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఇచ్చారు.
అవును
మరి రాక్షసత్వ రాక్షస పూరితమైనటువంటి కొన్ని చట్టాలను తొలగించారు. సెక్షన్ ఫార్టీ వక్ఫ్ అమెండ్ వక్ఫ్ యాక్ట్ లో ఉన్నటువంటి రాక్షస చట్టాన్ని చట్టాన్ని తొలగించే ప్రయత్నం తొలగించేటువంటి ప్రయత్నం. ఎంతటి రాక్షసత్వం అంటే అది పెట్టిన రెండు వేల పదమూడులో అమెండ్మెంట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును
ఏం తీసుకొచ్చిందంటే వక్ఫ్ యాక్ట్ ప్రకారం వక్ఫ్ మెంబర్స్ గనక, నేను ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూలో చెప్పాను, nationalist hub property Waqf property అని చెప్పి వాళ్ళకి అనిపిస్తే చాలు, వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఆ ఎంక్వైరీకి వాళ్ళే సాటిస్ఫై అవుతారు. సాటిస్ఫై అయిన ఎంక్వైరీ మీద నోటిఫికేషన్ ఇస్తారు మీ మీ ఎంఆర్ఓకి, లోకల్ ఎంఆర్ఓకి. ఏమని, nationalist hub ప్రాపర్టీని కూడా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయమని నోటిఫికేషన్ ఇస్తారు. అది ఎంఆర్ఓ దాన్ని ఏం కుయ్యనకుండా దాన్ని అమలు చేయాల్సిందే. మీ nationalist hub building owner ఎవరైతే ఉంటారో ఆయన నోటిఫికేషన్ ని ఛాలెంజ్ చేయలేడు ఏ కోర్టులో, ఎక్సెప్ట్ వక్ఫ్ ఎంతటి దుర్మార్గపు చర్య ఇది.
అవును
ఎవరి ప్రాపర్టీని అయితే నువ్వు వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తున్నావు వానికి రైట్ టు సే ఇయ్యవు, రైట్ ఆఫ్ ఆడియన్స్ ఇయ్యవు, నోటీస్ ఇయ్యవు. ఫస్ట్ ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి డైరెక్ట్ నువ్వు రెవెన్యూ రికార్డులో చేంజ్ చేస్తే నువ్వు ఆస్తి ఎవరు, నీకు అమ్మింది ఎవరు, అది ఏ పట్టా ల్యాండా, దాన్ని ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి అది ఉండే, ఎవరి పేరు మీద ఉండే, ఏం లేదు. జస్ట్ వాడు డిక్లేర్ చేసేస్తాడు, అయిపోతుంది.
అయితే ఇప్పుడు ఈ ఈ asaduddin owaisi కామెంట్స్ని కేవలం సెంటిమెంటు రగిల్చేటువంటి ప్రయత్నమా, లేకపోతే మీరు పోరాటం చేయండి అని చెప్పి వెనకుండి వాళ్ళకి ముందుకు నెట్టేటువంటి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నమా, ఎలా చూడాలి ఇప్పుడు సడన్గా?
అట్లుంది. అబ అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేయడం, సమాజంలో ముస్లిం సమాజంలో అలజడిని సృష్టించి వాళ్లకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తీసుకొచ్చి రోడ్ల మీదకి వచ్చి పోరాడమని చెప్పి ఇండైరెక్ట్ గా వాళ్ళని ప్రోత్సహించడం.
ఎందుకంటే
అంతేకాకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసం, ఇప్పుడు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్ లో రాజకీయ లబ్ధి కోసం కొన్ని పార్టీలకు తొత్తుగా డబ్బులకు అమ్ముడుపోయే asaduddin owaisi ఇటువంటి పబ్లిక్ స్టంట్స్ కు చేస్తూ ఉంటాడు మీడియా అటెన్షన్ కోసం. అంతేగాని ఆయన చేసేటువంటి కామెంట్స్ లో ఎక్కడ కూడా నిజం లేదు. నిజంగా waqf amendment bill తోటి వక్ఫ్ యాక్ట్ వెళ్ళిపోతుంది అంటే చూపించమనండి. waqf amendment bill Waqf act repeal చేస్తున్నట్టు ఎక్కడ ఉందో. అబద్ధాలు చెప్పడం కాదు, అబద్ధాలు చెప్పడం కాదు, దాన్ని చూపించాలి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లులో యాక్టులో ముస్లింలకు పౌరసత్వం తీసేస్తారని చెప్పి ఎక్కడ రాసింది? ఆడు వాడు ఆ యాక్ట్ని పట్టుకొని వాడు దేశమంతా తిరిగాడు అబద్ధం ప్రచారం చేసుకుంటాడు. ఇది కూడా అంతే. ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తమ వ్యూస్ ని సజెషన్ ఇయ్యో అని చెప్పేసి website ఇచ్చింది, అడ్రస్ ఇచ్చింది. వీళ్ళు వీళ్ళు ఏం చేసిర్రు? asaduddin owaisi ముస్లింలు పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పేసి క్యూఆర్ కోడ్ క్రియేట్ చేసి ఓల్డ్ సిటీలో రోడ్డు పైన పోతున్న వాడిని ఆపిచ్చి మన క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించి మరీ waqf amendment bill వ్యతిరేకించమని చేసిండు. మస్జిద్ల ద్వారా చేయించిర్రు, రోడ్ల మీద పోయడానికి చేయించిర్రు, షాప్స్కి వచ్చి కొనడానికి వచ్చి చేయించిర్రు, ఎక్కడ కనిపిస్తే అక్కడ చేపించారు. మరి నీవు కరెక్ట్ గా నీ క్లెయిమ్ నీవు నువ్వు చేసింది కరెక్ట్ అనుకుంటే నీకు భయం ఎందుకు? ఇంకా రేపు పొద్దున జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఐదు ప్రాంతాల్లో
ఎవరెవరిని ఎవరెవరిని కలవబోతోంది ఐదు సిటీస్లో? హైదరాబాద్, బెంగళూరు.
ఐదు ప్రాంతాలు రేపటి నుంచి ఐదు ప్రాంతాల్లో పర్యటిస్తుంది. అహ్మదాబాద్, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ఇట్లా ఐదు ప్రాంతాల్లో పర్యటించబోతుంది. ఈ ఐదు ప్రాంతాల్లో గవర్నమెంట్ అఫీషియల్స్ ని, లీగల్ ఎక్స్పర్ట్స్ ని, వక్ఫ్ బోర్డ్ మెంబర్స్ ని, కమ్యూనిటీ రిప్రజెంటేటివ్స్ ని వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ కన్సల్టేషన్స్ చేసి వాళ్ళ నుంచి ఇంకా అభిప్రాయాలు తీసుకుంటారు.
ఓకే.
అభిప్రాయాలు అక్కడి నుంచి ఇవ్వండి, అంతేగాని అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ చెప్పడం ఏంటి? అసలు అసలు asaduddin owaisi పైన కేసు బుక్ చేయాలి, అసలు లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఆయన ఇచ్చిన కామెంట్ ఏంటి? వక్ఫ్ యాక్ట్ రిపీల్ అవుతుందా? ఎక్కడ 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 రిపీల్ ఎక్కడ ఎక్కడుందండి అమెండ్మెంట్ బిల్?
అమెండ్మెంట్ బిల్లు వక్ఫ్ యాక్ట్ రిపీల్ అవుతుందని చెప్పారు. ఇక్కడ ఎక్కడ చెప్పారు? వక్ఫ్ బోర్డుని డిస్మాంటల్ చేస్తుంది అని చెప్పారు. ఇది కేవలం హేట్ పాలిటిక్స్ చేయడమే. అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఈ రోజు వరకు రాజకీయంగా బతుకుతుంది కేవలం ముస్లింల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకొని వాళ్ళని కేవలం ఫనాటిజం వైపు నడిపించి వాళ్ళలో విష విషాన్ని ద్వేషాన్ని నింపి ప్రయత్నం చేస్తారు. ఆయన కామెంట్లో ఏమంటాడు, హిందువులకు కూడా ఎండోమెంట్స్ బోర్డు ఉంది, దాని కూడా దాని కింద కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ప్రాపర్టీస్ ని కూడా ఆ ఎందుకు గవర్నమెంట్ వాటి మీద ఎందుకు చర్య తీసుకుంటుంది అంటే, asaduddin owaisi చదువుకున్న మూర్ఖుడు, బ్యారిస్టర్, బ్యారిస్టర్ సర్టిఫికెట్ రాలే, కొనుక్కొని వచ్చినట్టుంటాడు, మూర్ఖుడు వాడు.
అవును
ఎండోమెంట్స్ యాక్ట్ ప్రకారము గుళ్ళు, గుళ్ళ మీద ఆస్తులు, గుళ్ళో వచ్చేటువంటి డొనేషన్స్ అన్నిటి మీద గవర్నమెంట్ అజమాయిషి ఉంది,
అవును, ప్రభుత్వ నియంత్రణ ఉంది.
గవర్నమెంట్ కలెక్ట్ చేసుకోబోతుంది ఈరోజు గవర్నమెంట్ ఎండోమెంట్స్ ఎండోమెంట్స్ యాక్ట్ పేరు మీద. గవర్నమెంట్ ఎండోమెంట్ ప్రాపర్టీస్, దేవాలయ భూములను పేదలకు పంచడానికి ప్రయత్నం చేస్తుంది, దేవాలయ భూమి ఇండస్ట్రీస్కి ఇస్తుంది. దేవాలయ భూముల మీద కబ్జాలు అవుతుంటే ఈరోజు గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. అధ్వాన్న స్థితిలో ఉన్నది ఎండోమెంట్ యాక్ట్ కింద కింద ఉన్నటువంటి ఎండోమెంట్ ప్రాపర్టీస్ అన్ని. చాలా దేవాలయాల్లో పూజారులకు, అక్కడ ఉన్నటువంటి అర్చకులకు జీతాలు ఇవ్వదు, అరకోరు జీతాలు ఇస్తుంది, కోట్లు లక్షల లక్షల కోట్లు కోట్ల రూపాయలు హుండీ కలెక్షన్ తీసుకుంటది. అతి దరిద్రమైనటువంటి డిపార్ట్మెంట్ ఏదన్నా గవర్నమెంట్ లో ఉందంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖ. అది మీకు అర్థమవుతుందా? దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖ.
ఆదాయ
అది ఆదాయమే చూస్తుందంట, దేవుని ద్వారా వచ్చే ఆదాయం, ధర్మం ద్వారా వచ్చే ఆదాయం కోసమే ఏర్పాటు చేసిన శాఖ అది.
నిజానికి అది అది వాస్తవం. ఆ డిమాండ్ కూడా ఉందిగా, అసలు మొత్తం తీసేయాలి, ప్రభుత్వ నియంత్రణ ఉండకూడదు అన్న డిమాండ్ కూడా ఉంది కదా.
అబాలిష్ చేయాలి అది, ఎండోమెంట్స్ యాక్ట్ని అబాలిష్ చేయాలి. చేసి గుళ్ళను, గుళ్ళ యొక్క సంరక్షణను వాటిని నడిపించే బాధ్యత మఠాలకు, పీఠాధిపతులకు, గురువులకు ఇవ్వాలి.
ఇవ్వాలి.
అప్పుడైతేనే ఈ రోజు తిరుపతిలో జరిగినటువంటి ఈ అపవిత్ర చర్య కాదు. ఇప్పుడు ఇంకో విషయం, ప్రాక్టీసింగ్ ముస్లిం అని అన్నారు.
చివరిగా
ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారము మీకు మీకెందుకు డౌట్ వస్తుంది ప్రాక్టీసింగ్ ముస్లిం అన్న పదాన్ని ఎందుకు అంటే, మీ మీ ప్రకారం ముస్లిమ్స్ లో ప్రాక్టీస్ చేయని ముస్లిమ్స్ ఉంటారు ఉన్నారని చెప్పి అనుకుంటున్నారా? అసదుద్దీన్ ఓవైసీ ప్రాక్టీసింగ్ ముస్లిం అని అంటే, ప్రాక్టీసింగ్ ముస్లిం అని ఎందుకు పెట్టారు, ఆ పదాన్ని ఎందుకు వాడారు అని అంటే, అసదుద్దీన్ ఓవైసీ ప్రకారం అసదుద్దీన్ ఓవైసీ ఒక్కడే క్యాప్ పెట్టుకొని గడ్డం పెంచుకొని నమాజ్ చేసినట్టు మస్జిద్లలో స్పీచ్ చేసేది మాత్రాన ఆయన ఒక్కడే ప్రాక్టీసింగ్ ముస్లిం కాదు కదా. ముస్లిం సమాజంలో చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా ప్రాక్టీసింగ్ ముస్లిమ్సే. క్లారిఫై చేయడం అంటే ఏంటి? అనుమానాలు ఉంటేనే కదా క్లారిఫై చేయమనండి. ఇటువంటి తో కుక్కమూతి పిందెలు, ఈ పనికిరాని కామెంట్స్ కేవలం రాజకీయ లబ్ధి కోసము మీడియా స్టంట్స్ చేసి న్యూస్లో ఉండడానికి చేసేటువంటి మాటనే కానీ asaduddin owaisi నిజంగా బ్యారిస్టర్ అయితే, లా చదువుకుని ఇంగ్లాండ్కి వెళ్ళి లా చదువుకున్నటువంటి వాడైతే అమెండ్మెంట్ బిల్ మొత్తం చదివి దీంట్లో వక్ఫ్ యాక్ట్ను అబాలిష్ చేసేటువంటి పదం ఎక్కడుందో చూపించమని చెప్పాను. నేను ఛాలెంజ్ చేస్తాను. నేను కూడా అడ్వకేట్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని, నేను కూడా లా చదువుకున్నా. ఆయన ఇంకా లండన్లో చదువుకున్నాడు, నాకన్నా చాలా మంది చదువుకున్నాడు, చాలా తెలివైన వాడుగా చెప్పుకుంటుంటాడు కదా. waqf amendment bill చదివి అలా వక్ఫ్ అమెండ్మెంట్ వక్ఫ్ యాక్ట్ రివీల్ చేసినటువంటి ఒక చట్టం చూపించుకొని అక్కడ ప్రొవిజన్ చూపించుకొని, డిఫెన్స్, రైల్వేస్ తర్వాత అత్యధికంగా ప్రైవేట్ ప్రాపర్టీస్ ని హోల్డ్ చేస్తున్నది వక్ఫ్ బోర్డు.
కరెక్ట్ కరెక్ట్
ఆ ప్రైవేట్ ప్రాపర్టీస్ కొన్ని భారతదేశంలో ఉన్నటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్ ఎంతో ఎంత ఉందంటే పాకిస్తాన్తో సమానంగా ఉంది, అంత ప్రాపర్టీస్ ఉన్నాయి ఇక్కడ
అవును, ఎనిమిది లక్షల ప్రాపర్టీలు.
అప్రాక్సిమేట్. ఇంత ప్రాపర్టీ ద్వారా నువ్వు ముస్లిం సమాజానికి ఏం ఉద్ధరిస్తున్నావు? దీని నుంచి ఇన్కమ్ తీసుకొచ్చి ఏం ఉద్ధరిస్తున్నావు? ఈ రోజు కూడా ముస్లిం సమాజంలో ఆడపిల్లలను డబ్బుల కోసం దురబ అరబ్ షేకులకు అమ్ముకుంటున్నారు. ఈ రోజు చదువుకు చదువుకు నోచుకోకుండా ముస్లింలు ముస్లిం అబ్బాయిలు పంచర్ షాపులలో పనిచేస్తున్నారు.
దౌర్భాగ్యం.
ఈ రోజు కూడా హోటళ్లలో సప్లయర్లుగా పనిచేస్తున్నారు. ఈ రోజు దేశంలో ముస్లింలను ప్రేరేపించి, ఉగ్రవాద ప్రేరేపించి కేవలం డబ్బు కోసం రాళ్ళు కొట్టేటువంటి పరిస్థితిలో, రాళ్ళు విసిరేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ముస్లిం సమాజానికి ఇంత పెద్ద ప్రాపర్టీ ఉన్న వక్ఫ్ బోర్డు ఏం చేస్తుంది? ఇదంతా దేనికోసం? సమాజానికి పనికిరానప్పుడు అంత ప్రాపర్టీ వాడి దగ్గర ఉండి ఏం లాభం అంటున్నా. ఒక పంట పండించి దేశానికి అన్నం పెడుతుందా అంత ప్రాపర్టీలో అంటే లేదు. ఒక స్కూల్ కట్టి పేద ముస్లింలకు చదువు చదివిస్తుందా అంటే లేదు. పోనీ ఒక లైబ్రరీ కట్టిందా? లేదు. ఒక యూనివర్సిటీ కట్టిందా? లేదు. ఎందుకోసం ఈ వక్ఫ్ ప్రాపర్టీ? దేశానికి పనికిరాదు, ముస్లిం సమాజానికి పనికిరాదు. కేవలం వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి మెంబర్లకు తప్ప ఎవరికి పనికిరాని వక్ఫ్ బోర్డు మీద అమెండ్మెంట్ తీసుకొచ్చి దాన్ని సరళీకృతం చేసి ట్రాన్స్పరెంట్ తీసుకొచ్చి సమాజానికి అందరికి అందరి భాగస్వామ్యం ఉండేటట్టు ప్రయత్నం చేస్తుంటే వీడి సొమ్ము ఎందుకు పోతుందంటే వీని ఇంట్రెస్ట్ దాంట్లో ఉంది అసదుద్దీన్ ఓవైసీది.
వాళ్ళ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది కావచ్చు, రాజకీయ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
ఎస్, వాళ్ళ ఉనికికే ప్రమాదం వస్తుంది. ఎట్లయితే ఫార్మర్స్ అమెండ్ ఫార్మర్స్ యాక్ట్ తీసుకొస్తే శిరోమణి అకాలీదళ్ గవర్నమెంట్ విత్డ్రా చేసుకుంది, ఎందుకు అంటే వాళ్ళకు వచ్చే మామూలు రావని.
యా,
ఇట్లా అట్లనే అమెండ్మెంట్ బిల్ తెస్తే వీటికి వచ్చే మామూలు రావని asaduddin owaisi ఈ ఈ నీళ్ళ నుంచి చేపను తీసి బయట వేస్తే ఎట్లా కొట్టుకుంటుందో అట్లా కొట్టుకుంటుంది.
ఆల్ రైట్, చూద్దాం. ఈ జేపీసీ కమిటీ జేపీసీ కమిటీ ఈ ఐదు నగరాలలో సాధ్యమైనంత త్వరగా, వీలైనంత త్వరగా ఈ అభిప్రాయ సేకరణ కార్యక్రమం పూర్తి చేసి సలహాల్ని ఆ యొక్క ఎలాంటి సలహాలు ఇస్తుందో చూద్దాం కేంద్రానికి.
అది కనిపిస్తుంది.
ఇది వీలైనంత వరకు బహుశా ఇది సంవత్సరం ఈ సంవత్సరం చివరికల్లా ఈ ప్రక్రియ పూర్తి కావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. కరుణాసాగర్ గారు, thank you so much for joining us.
Thank you.
Thank you.
Asaduddin Owaisi చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం లేదు. ప్రభుత్వ ఉద్దేశం దాన్ని రద్దు చేయడం కాదు, కేవలం సంస్కరించడం మాత్రమే, కొన్ని కొన్ని మార్పులు తీసుకురావడం మాత్రమే, అకౌంటబిలిటీ తీసుకురావడం మాత్రమే ప్రభుత్వ ఉద్దేశం. కేవలం తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం, తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం అసదుద్దీన్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలు లీగల్ ఎక్స్పర్ట్స్ నుంచి అలాగే సామాజిక రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వినబడుతున్నాయి. చూడాలి రాబోయే రోజుల్లో ఎప్పటికల్లా ఈ యొక్క బిల్లు ఆమోదం పొందుతుంది, ఈ యొక్క జేపీసీ ఎలాంటి సూచనల్ని సలహాలను ఇస్తుందనేది చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ special discussion. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.